రెండు వేల చెక్కుల వరకు కొద్దిగా అందరినీ తీసుకో ఫస్ట్. రవి, మసీను, శ్యామ్, అజిత్ వీళ్ళందరూ కూడా చేయడం, తద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఒక పదిహేను వందల మందికి పదిహేను వందల మంది పేద మధ్యతరగతి వాళ్లకు ఆరు కోట్ల రూపాయల వరకు కూడా మంజూరు చేయించుకొని తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో కూడా చేసిన ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఒక స్వయాన డాక్టర్ అయిన నేను, ముఖ్యంగా డాక్టర్ కాబట్టి నా పైన ఉన్న విశ్వాసంతో సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి పెద్ద మొత్తంలో చాలా నియోజకవర్గాల కంటే ఎక్కువ ఇక్కడ ముఖ్యమంత్రి సాయం తీసుకొచ్చి హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి గతంలో నేను మొదటిసారి శాసనసభ్యునిగా ఉన్నప్పుడు అప్పుడున్న అధినేతను అడిగి అప్పుడున్న నాయకులను నాయకులతో మాట్లాడి మంచి హాస్పిటల్, అందులో పరికరాలు ఏర్పాటు చేయడం, ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వంతో కూడా సన్నిహితంగా ఉంటూ మరి పేద ప్రజలకు పనిచేయగలగాలి, వాళ్ళకి ఇల్లు ఇప్పించగలగాలి, జగిత్యాల ప్రాంతం అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంతో పనిచేస్తూ నిరంతర కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. మరి ఇక్కడున్న తల్లి పిల్లల హాస్పిటల్ కావచ్చు, పాత బస్ స్టాండ్ హాస్పిటల్ కావచ్చు, రాయికల్ హాస్పిటల్, అర్బన్ హెల్త్ సెంటర్లు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నడిచే అంతకుముందు అర్బన్ హెల్త్ సెంటర్లు అందరూ, తర్వాత పల్లె దవాఖానలు అందరూ, ఇప్పుడు ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు అంటున్నారు, మందిరాలు అంటున్నారు, ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు. అవి కూడా చక్కగా నడిచే విధంగా నిరంతరం పర్యవేక్షిస్తూ పేద ప్రజలకు అన్ని రకాలుగా వైద్య సేవలు అందిస్తున్నాం. కానీ ముఖ్యంగా ఈనాడు మీడియా ద్వారా తెలియజేసేదంటే Prevention is better than cure అంటారు. రోగాలు తెచ్చుకున్న దానికంటే నివారణ ముఖ్యం. ఎక్కువ మటుకు హాస్పిటల్కి వెళ్తే ఒకటి యాక్సిడెంట్లు అవ్వడం, మరి మనం టూ వీలర్ నడిపినప్పుడు కావచ్చు, స్కూటరో సైకిల్ మోటరో హెల్మెట్ పెట్టుకొని జాగ్రత్తగా నడుపుకుంటే, తాగి నడపకపోతే యాక్సిడెంట్లు తక్కువ అవుతుంది. ఎక్కువ మటుకు తలలు పలిగి కాలు చేతులు ఇరిగి చనిపోతూ ఉన్నారు, గాయాల పాలవుతున్నారు. రెండవది ప్రివెంటివ్ బ్లైండ్నెస్, ప్రివెంటబుల్ డిసీజెస్ అంటే నీళ్లు కాసి వడబోసిన నీళ్లు, మన నీళ్లను కొద్దిగా వేడి చేసి వడబోసుకొని చల్లారినాక తాగితే సగం రోగాలు రావు. దాంతో పాటుగా ఇంటి దగ్గర నీళ్లు నిల్వ ఉంచకపోతే దోమలు తక్కువ ఉంటాయి. దోమలతోటి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఇవన్నీ వస్తున్నాయి. చాలామంది డెంగ్యూ తోటి చిన్న వయసులో చనిపోతున్నారు. ఒకటి దోమలు రాకుండా చూసుకోవాలి. రెండవది జ్వరం వచ్చినప్పుడు డెంగ్యూ కానీ చికెన్ గున్యాకు బాగా మందులు లేవు. అయినా కానీ డాక్టర్తో పరీక్ష చేయించుకుని రక్త కణాలు బాగా పడిపోతే దానికి తగిన వైద్యం ఇస్తారు, రక్త కణాలు ఇవ్వడం అవి. ముఖ్యంగా రెస్ట్ బాగా అవసరం. జ్వరం వచ్చిన వాళ్ళు పనిచేస్తే చాలా ఇబ్బంది పడతారు. మొన్న ఒక గ్రామానికి వెళ్ళినా పేరు చెప్తే బాగుండదు, అక్కడ చెప్తా ఉన్నారు జ్వరం వచ్చింది ఒకటే రోజుకు చనిపోయింది, నిన్న కూడా పనికి పోయింది. అక్కడే దెబ్బతింటాం మనం. యువకులు పని చేసుకునే వాళ్ళు జ్వరం వచ్చినా కానీ పర్వాలేదు తగ్గింది కదా అని పనిపోయేసరికి రక్త కణాలు బాగా పడిపోయి చనిపోతా ఉన్నారు. యువకుడు చనిపోతే బాగా బాధ అనిపించింది, పని చేసుకుంటాడు చనిపోయింది. కాబట్టి ఇట్లాంటి జ్వరాలు వచ్చినప్పుడు ముఖ్యంగా ఇటు డాక్టర్లు సంప్రదించాలి. రెండవది కొన్ని రోజులు రెస్ట్ ఉండాలని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. నా దగ్గర ఉండే వాళ్ళకు కూడా జ్వరం వస్తే ఒక నాలుగైదు రోజులు రెస్ట్ తీసుకొని రమ్మని చెప్తున్నాను. ఎందుకంటే చాలా మందికి ఇదే డెంగ్యూ చికెన్ ఉంటుంది. కాబట్టి ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జగిత్యాల ప్రాంత ప్రజలకు, మా నాయకులకు, రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.